జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం కదా, ఎంతవరకు వచ్చాము? కర్ణపర్వం రెండో ఆశ్వాసం 17వ రోజు యుద్ధంలో ఉన్నాం. ఇప్పటి వరకు ఎంతవరకు చెప్పుకున్నాము? ఇప్పటి వరకే ఆ ధర్మరాజుకు కర్ణుడి చేతిలో ధర్మరాజు 2 సార్లు చిక్కినట్టే చిక్కి పారిపోయాడు. మరోవైపు అశ్వత్థామ చేతిలో ఒకసారి ఓడిపోయాడు. మరోవైపు భీముడు కర్ణుడిని చంపినంత పని చేశాడు. మరోవైపు అర్జునుడు అశ్వత్థామను చంపినంత పని చేశాడు. ఇలా రకరకాలుగా కొట్టుకుంటున్నారు. ఉదయం నుంచి చచ్చేవాళ్ళు చస్తున్నారు. ఇంతవరకు చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ప్రస్తుతం నేను గత ఎపిసోడ్లో ఇంతవరకు ఆపాను. దొమ్మి యుద్ధం జరుగుతుంది. ఇటువైపు పాండవులంతా వచ్చేసారు, ఇటువైపు కౌరవులంతా వచ్చేసారు. ఒకరితో ఒకరు పోటీ పడుతున్నారని చెప్పాను కదా. ఈ రోజు ఎపిసోడ్లో అసలు ఎవరు ఎవరితో యుద్ధం చేశారు, ఎవరిది పై చేయిగా మారింది, ముఖ్యంగా కర్ణుడు ధర్మరాజును పరిగెత్తించాడు. ధర్మరాజు నెత్తి మీద ఉన్నటువంటి కిరీటాన్ని కొట్టాడు. ధర్మరాజు ఏ గుర్రాల్ని కొట్టేశాడు. ఏమీ చేయలేక దిక్కు తోచక తన రథం దిగి ఏడుపొక్కటే తక్కువ ధర్మరాజుకు తన శిబిరానికి వెళ్ళిపోతాడు. అసలు అది ఎలా జరిగింది, దాంతో మనకి కర్ణపర్వం రెండో ఆశ్వాసం ముగిసిపోతుంది. సో అదంతా ఎలా జరిగింది అనేది ఈ రోజు మన ఎపిసోడ్లో చూద్దాం. సో ద్వంద్వ యుద్ధం జరుగుతుంది కదా, చూద్దాం. ఇంతలో భీముడు, ధృష్టద్యుమ్నుడు, సాత్యకి ముగ్గురు త్రిమూర్తుల్లా రెచ్చిపోయి యుద్ధం చేశారు. దాంట్లో భీముడైతే ప్రళయరుద్రుడే అయిపోయాడు. ఒక పెద్ద సింహనాదం చేసి అసలు మామూలుగా పరిగెత్తలేదు. 3 అక్షుల సైన్యం భీముని చూసి పారిపోయిందంటే నమ్ము మహారాజా అని చెప్తుంటాడు సంజయుడు మనకి ధృతరాష్ట్రుడికి. భీముడు అలా సింహనాదం చేసేసరికి అంట ఆ చప్పుడు విని అసలు ఏనుగు మీద ఉన్న వాళ్ళు, గుర్రాల మీద ఉన్న వాళ్ళు అందరు దిగేసి పారిపోతుంటారు ఒకరి మీద ఒకరు. ఆ పారిపోతుంటే తొక్కిసలాటలోనే చచ్చిన వాళ్ళు పిండి పిండి అయిపోతారు, ముద్దలాగా తయారైపోతారు, శరీరాలు అవయవాలు కూడా కనిపించవు. సో 3 అక్షరాల సైన్యం అలా ఉరుకుతూ ఉరుకుతూ ఉంటుంది. ఆ దెబ్బకి ఒక్కసారి భీముడు సింహనాదం చేయగానే అసలు వాళ్ళని తరుముతూ తరుముతూ వస్తాడు. మామూలుగా విజృంభించాడు, అంత సర్వనాశనం చేసి పెడుతుంటాడు. ఇంతలో నిషాదరాజు వస్తాడు. నిషాదరాజుని కూడా మెరుపులా కాసేపు నిషాదరాజు మాత్రం కాసేపు భీముడి ముందు నిలబడగలుగుతాడు. అతన్ని కూడా చంపేస్తారు. ఆ తర్వాత నిలబడు bheema అంటూ గద్దిస్తూ వస్తాడు దుర్యోధనుడు. దుర్యోధనుడు భీముడు అద్భుతంగా ఒకరిని మించి ఒకరు యుద్ధం చేసేసుకుంటారు. మరోవైపు ఇది చూసి వస్తాడు కర్ణుడు. దుర్యోధనుడు కర్ణుడు ఒకవైపు వచ్చేసి దాంతో అప్పటి వరకు పారిపోయినటువంటి కౌరవ సైన్యం మళ్ళీ వచ్చేసి వీళ్ళంతా కలిసి పాండవ సైన్యం మీద పడుతుంది. దీంతో పాండవ సైన్యానికి సంబంధించినటువంటి ముఖ్యమైన వాళ్ళు కూడా వస్తారు. దీనిలో ముందుగా శిఖండి వస్తాడు. శిఖండి కర్ణుడితో కాసేపు యుద్ధం చేయగలుగుతాడు. ఆ తర్వాత కర్ణుడు శిఖండి గుర్రాలను కూల్చేస్తాడు, సారథిని చంపేస్తాడు, జెండాని ఎగరగొట్టేస్తాడు, ధనస్సును నరికేస్తాడు. దాంతో తోకముడిచి శిఖండి పారిపోతాడు. ఆ తర్వాత దుశ్శాసనుడు, దుష్టజుముడు ఇద్దరు కూడా మామూలు యుద్ధం కాదు వీళ్ళిద్దరి మధ్య జరిగింది. అసలు హోరా హోరీ హోరా హోరీ కొట్టుకుంటూనే ఉంటారు. వీళ్ళలో వాళ్ళు గెలిచారని కాదు, వీళ్ళు ఓడారని కాదు, మధ్యలో వీళ్ళ మధ్యలో ఇంకొకరు వచ్చి రావడం వల్ల వీళ్ళు మళ్ళీ సపరేట్ అయిపోయి వేరు వేరు యుద్ధం చేస్తారు. కానీ ఇద్దరు మహాద్భుతంగా చాలాసేపు యుద్ధం చేస్తారు.
ఆ తర్వాత కర్ణుడి ఈ పెద్ద కొడుకు వృషసేనుడు ఉన్నాడు కదా, వృషసేనుడికి నకులుడికి యుద్ధం జరుగుతుంది. వృషసేనుడు పైన నకులుడిదే పై చేయి సాధిస్తాడు. వృషసేనుడు సారథి తలని నరికేస్తాడు నకులుడు. దాంతో కర్ణుడు వెంటనే అక్కడికి వస్తాడు. వచ్చేసి వృషసేనుడికి ఏం కాకుండా కాపాడుకుంటాడు. అదే విధంగా నకులుడి ఒళ్ళంతా బాణాలు దించేస్తాడు. దాంతో తండ్రి చక్రరక్షకుడే మళ్ళీ నిలబడతాడు వృషసేనుడు. ఇప్పుడు వృషసేనుడు కర్ణుడు ఒకవైపు వచ్చేస్తారు. సహదేవుడు ఉలూకుడికి మధ్య యుద్ధం జరుగుతుంది. దాదాపు సహదేవుడి చేతిలో దెబ్బలు తిని ఉలూకుడు పారిపోతాడు. ఆ తర్వాత సాత్యకి శకుని కలబడతారు. ఇద్దరు జెండాలు నరుకుంటారు. శకుని సాత్యకితో చాలాసేపు యుద్ధం చేస్తాడు. చాలాసేపటి తర్వాత కవచాలు ఇద్దరికి కూడా చీలిపోతాయి. శకుని గుర్రాలు చంపేస్తాడు. దాంతో రథం దౌడు తీస్తూ పారిపోతుంది. శకుని గుర్రాలు అదుపు చేయలేకపోతాడు. అలా శకుని రథం వెళ్తుంది. ఆ తర్వాత భీముడికి దుర్యోధనుడికి ఇంకా యుద్ధం జరుగుతుందని చెప్పాను కదా. చాలాసేపు వీళ్ళ యుద్ధం జరిగిన తర్వాత దుర్యోధనుడి సారథిని భీముడు చంపేస్తాడు, గుర్రాల్ని కూల్చేస్తాడు. దాంతో ఇంకా చేసేది లేక రథం దిగేసి దుర్యోధనుడు వెళ్ళిపోతాడు. అంటే భీముడికి దుర్యోధనుడికి జరిగిన యుద్ధంలో భీముడిదే పై చేయి. ఆ తర్వాత యుధమాన్యుడికి కృపాచార్యుడికి మధ్య యుద్ధం జరుగుతుంది. యుధమాన్యుడు కృపాచార్యుడితో పోల్చుకుంటే చాలా తక్కువ అనే చెప్పొచ్చు, అయినా కూడా చాలా అద్భుతంగా యుద్ధం చేస్తాడు. మొత్తానికి యుధమాన్యుడి సారథిని కొట్టేస్తాడు. దాంతో చేసేది లేక యుధమాన్యుడు పారిపోతాడు. ఇక కృతవర్మకి ఉత్తమోజుడికి మధ్య యుద్ధం జరుగుతుంది. చాలాసేపు ఉత్తమోజుడు కూడా కృతవర్మను ఓడించి నిలవగలుగుతాడు. కానీ కాసేపటికి మాత్రం కృతవర్మ చేతిలో మూర్చిపోయి పడిపోతాడు. ఇక అర్జునుడికి అశ్వత్థామకి, ఇప్పటికే అర్జునుడికి అశ్వత్థామకి ఒకసారి పడింది ఈ రోజుకి. ఆయన ఒకసారేమో గట్టిగా ఇద్దరు యుద్ధం చేసుకున్నారు, అప్పుడు అర్జునుడిదే పై చేయి. మరొకసారి దుష్టజుమ్ముడిని చంపబోయే టైంలో వచ్చాడు, అప్పుడు కూడా అర్జునుడిదే పై చేయి. ఈసారి మళ్ళీ ఎదురెదురు పడ్డారు, అంటే రెండోసారి ఎదురెదురు పడ్డారు. ఒకసారి ఏంటంటే మధ్యలోకి వచ్చాడు అంతే, అప్పుడు యుద్ధం జరగలేదు, ఎందుకంటే మూర్చిపోయాడు వెంటనే కాబట్టి. ఇప్పుడు మళ్ళీ మూర్ఛ నుంచి తేలుకున్నాక అర్జునుడికి అశ్వత్థామకి యుద్ధం జరుగుతుంది. ఎలా ఉంటుందంటే ఎంతో మంది రథకులతో కలిసి విజృంభించాడు అశ్వత్థామ. కృష్ణుణ్ణి అర్జున్ని బాణాలతో ముంచేశాడు, ఒళ్ళు మండించేశాడు. ఇంద్రాస్త్రం మొదలైనటువంటి మహాస్త్రాలు ఇద్దరూ ప్రయోగించుకున్నారు. అసలు ఎన్ని ఎన్ని మహాస్త్రాలు వేస్తే వాటిని మహాస్త్రాలతో తిప్పికొట్టాడు అశ్వత్థామ. మూడు బాణాలు అర్జునుడు కుడి భుజంలోంచి దూసుకుపోయేటట్టుగా వేశాడు. అశ్వత్థామ రెండు పక్కల ఉన్నటువంటి సైన్యాన్ని అర్జునుడు చంపేశాడు. అసలు కాసేపు అర్జునుడు ఆ నొప్పిని భరించలేకపోతాడు, అశ్వత్థామ కొట్టినటువంటి బాణాల నొప్పిని. అదేవిధంగా అర్జునుడి తెల్ల గుర్రాలు వానర పతాకాన్ని మొత్తం బాణాలతో ముంచేస్తాడు అశ్వత్థామ. సారథి కృష్ణుడి మీద, అసలు కృష్ణుడి మీద బాణాలు వేస్తాడు అశ్వత్థామ. కృష్ణుడు ఒళ్ళంతా నాటుకునేలా బాణాలు వేస్తాడు. దాంతో అర్జునుడికి కాసేపు అయితే అశ్వత్థామతో యుద్ధం చేయలేని పరిస్థితికి వచ్చేస్తాడు. ఆ రకంగా విజృంభించి అశ్వత్థామ యుద్ధం చేస్తుంటాడు. మామూలు యుద్ధం చేయడు అసలు. కాకపోతే అర్జునుడు ఉదయం నుంచి అసలు గాండీవానికి క్షణం కూడా విరామం లేకుండా యుద్ధం చేస్తున్నాడు కాబట్టి కాసేపు కష్టమైపోతుంది. కానీ కాసేపటికి అర్జునుడు అశ్వత్థామ మీద పైచేయి సాధిస్తాడు. మరోవైపు dharmaraju చిత్రసేనుడికి మధ్య యుద్ధం జరుగుతుంది. dharmaraju చిత్రసేనుడిని ఓడిస్తాడు. ఆ తర్వాత దుర్యోధనుడికి అదేవిధంగా భీముడికి మధ్య అప్పుడు యుద్ధం జరుగుతుందని చెప్పాను కదా. వెంటనే దుర్యోధనుడు వెళ్ళిపోయాడు కదా, మళ్ళీ కొంత సైన్యాన్ని తీసుకొని వచ్చేస్తాడు.
దుర్యోధనుని సైన్యం రాగానే దుర్యోధనుడి చుట్టూ భీముడు, నకుల సహదేవుడు, దుష్టద్యుమ్నుడు నలుగురు కలిసి ఒకసారిగా దుష్టద్యుమ్నుని మీద పడతారు. ఒక్కసారిగా దుర్యోధనుడి మీద పడతారు. ఈ సమయంలో ఇంకా దుర్యోధనుడు పని అయిపోయింది. భీముడి చేతికి దుర్యోధనుడు చిక్కేశాడు. దుర్యోధనుడు ఇంకా చనిపోతాడు అనేటువంటి చివరి క్షణంలో కర్ణుడు అక్కడికి వచ్చేస్తాడు. అసలు కర్ణుడు వస్తూ వస్తూనే అందరినీ బాణాలతో తునకలు చేసేస్తాడు. ఎక్కడ వాళ్ళు అక్కడ పారిపోతారు. దుర్యోధనుడి మీద అంటే ఈ దాడిలోనే దుర్యోధనుడి మీద సహదేవుడు 20 బాణాలు వేస్తాడు. ఇంకా అసలు బాధ తట్టుకోలేకపోతాడు దుర్యోధనుడు. కర్ణుడు ఇంకా దాన్ని చూసి ఇంకా రెచ్చిపోయి యుద్ధం చేస్తాడు. సో చెల్లా చెదరై వెళ్ళిపోతారు. దీంట్లో మళ్ళీ కర్ణుడు ధర్మరాజు మీద పడతాడు. ఇక అసలు ఇక్కడ ధర్మరాజు ఒక్కసారి భయంతో బాధతో ఏమి చేయలేక కుటీరం వెళ్ళే వరకు అసలు ధర్మరాజుకి కర్ణుడికి మధ్య ఏం జరిగిందనేది ఎగ్జాక్ట్ గా చదువుతాను వినండి. ధర్మరాజు మీద విరుచుకుపడ్డాడు కర్ణుడు. మండిపడ్డాడు ధర్మరాజు. అంపవాన కురిపించాడు. చిరునవ్వుతోనే ఆ బాణాలన్నీ కొట్టేశాడు కర్ణుడు. గట్టిదొక బాణం వేశాడు ధర్మరాజు. ఆ గట్టిదొక బాణం వేశాడు కర్ణుడు. అది ధర్మరాజు గుండెల్లోకి దూసుకుపోయింది. దెబ్బతో విలవిలలాడిపోయాడు. అసలు బాధ భరించడం దుర్భరం అని అనిపించింది. రథం మళ్లించమని సారథితో చెప్పాడు. దాంతో ధర్మరాజు రథం అలా మళ్లించుకుంటూ పోయాడు సారథి. దాంతో పోనివ్వకండి, పట్టుకోండి పట్టుకోండి అని చెప్పేసి కౌరవులందరూ కేకలు వేశారు. అంటే ధర్మరాజు రథాన్ని పోనీయకండి, పారిపోనీయకండి, పట్టుకోండి పట్టుకోండి అని చెప్పేసి. దాంతో ఆగు ఆగు నిలబడు గద్దిస్తూ దుర్యోధనుని వెంటపడ్డాడు భీముడు. అంటే మళ్ళీ భీముడు ఇప్పుడు మళ్ళీ ధర్మరాజు అలా వెళ్తున్నాడు కదా, ధర్మరాజుని రక్షించడానికి భీముడు వెళ్ళబోతాడు. దీంతో భీముని వెళ్లకుండా దుర్యోధనుడు అడ్డుకుంటాడు. కైకేయ పాంచాల సేనల మీద శరవర్షం కురిపిస్తూనే కర్ణుడు ఓవైపు అటు కురిపిస్తూనే ఇటువైపు భీముడు దుర్యోధనుడితో యుద్ధం చేస్తుంటాడు కదా. అలా వెళ్ళిపోతున్నటువంటి వాడిని ఎప్పుడైతే ధర్మరాజు ఇంకా నాకు కాదు, నాతో అవ్వట్లేదు కర్ణుడితో యుద్ధం చేయడం అని వెనక్కి వెళ్తున్నాడో, అలా వెళ్ళిపోతుంటాడు కదా ధర్మరాజు. కర్ణుడు అసలు వెళ్ళనివ్వడు. ధర్మరాజా ఏంటి పారిపోయేది, నువ్వు ఉండు ఉండు అని చెప్పేసి వెనక నుంచే బాణాలు వేస్తుంటాడు. అసలు ఇంకొక బాణం వచ్చేసి వెనక నుంచి ధర్మరాజు గుండెల్లో గుచ్చుకుంటది. అసలు ఆ నొప్పికి విలవిలలాడిపోతాడు ధర్మరాజు. ఇక మళ్ళీ అనుకుంటాడు, ఛీ ఏదైతే అదైంది, పాడు జీవితం కోసం ఇంతగా ఆరాటపడేది ఏముందని చెప్పేసి మళ్ళీ వెనక్కి తిరుగుతాడు. వెనక్కి తిరిగేసి గబగబా కర్ణుడి మీద గట్టి గట్టి బాణాలు వేస్తాడు. అతని సారథి మీద 3 బాణాలు వేస్తాడు. 4 బాణాలు గుర్రాల మీద వేస్తాడు. దీంతో నకుల సహదేవులు వెంటనే వచ్చి ధర్మరాజుకు చక్రరక్షకులుగా ఉంటారు, ముందు నుంచి ఉంటారు. కర్ణుడు అలా చేసేసరికి మళ్ళీ వాళ్ళు వెంటనే వచ్చేస్తారు. సో ముగ్గురు వచ్చేస్తారు. ఇప్పుడు ఎవరు? ధర్మరాజు, నకుల సహదేవులు ఒకవైపు ఉన్నారు, కర్ణుడు ఒకవైపు ఉన్నాడు. ఇద్దరిని కూడా దద్దరిల్ల కొట్టేశాడు కర్ణుడు. ఏనుగు దంతాలాంటి శరీరం, నల్లటి అందమైన తోకలు కలిగినటువంటి ధర్మరాజు గుర్రాన్ని చంపేశాడు. బాణం మీద బాణం కొట్టాడు. ఒక్కసారిగా ధర్మరాజు రత్న కిరీటం ఠంగం అని చెప్పేసి కింద పడిపోయింది. ధర్మరాజు నెత్తి మీద ఉన్నటువంటి కిరీటం పడడం అనేది చాలా చాలా పెద్ద విషయము. సో ఆ కిరీటాన్ని అయితే కొట్టేశాడు. నకులుడు ధనస్సును నరికేశాడు, అతని గుర్రాన్ని కూల్చేశాడు. ధర్మరాజు, నకులుడు, సహదేవుడు, ధర్మరాజు నకులుడు ఇద్దరికి ఇప్పుడు గుర్రాలు లేవు కదా, వాళ్ళిద్దరూ సహదేవుడు రథం ఎక్కేశారు. అన్నదమ్ములు ముగ్గురిని కూడా రక్తాలు కారేటట్టు గట్టి గట్టి దెబ్బలు కొట్టాడు కర్ణుడు. అసలు వాళ్ళు బాణాలు ఒంటి నిండా వాళ్ళకు బాణాలే ఉన్నాయి.
అసలు ధర్మరాజును నకుల సహదేవుని అలా కొట్టడంతో శల్యుడికి విపరీతమైన కోపం వస్తుంది. ఇక్కడ శల్యుడు అంటాడు కర్ణుడితోటి, నువ్వు నిజంగా వీరుడు శూరుడు అయితే నువ్వు చంపాల్సింది అర్జునునే కదా, అర్జునుని వదిలేసి ఎందుకయ్యా ధర్మరాజు మీద పడతావు, ధర్మరాజు మీద నకుల సహదేవుల మీద నీ ప్రతాపాన్ని చూపిస్తున్నావు, అసలు నువ్వు అనుకుంటున్నావా ధర్మరాజుకి ఏమైనా జరిగితే అర్జునుడు నిన్ను వదిలేస్తాడని? నిజంగా నువ్వు ధైర్యవంతుడు అయితే వెళ్ళు, వెళ్ళి అర్జునుడిని చంపు, అంతేకాని ధర్మరాజు మీద పడతావేంటి? అదిగో చూడు ఆ వైపు భీముడు ఏం చేస్తున్నాడో. అప్పటికి ఇక్కడ కర్ణుడు విజృంభిస్తున్న సమయంలో అక్కడ దుర్యోధనుడు, అక్కడ భీముడు విజృంభిస్తుంటాడు. ఓ సమయంలో భీముడి చేతికి దుర్యోధనుడు చిక్కేస్తాడు. దాంతో అటు చూపిస్తా అంటాడు, అదిగో చూడు భీముడి చేతిలో దుర్యోధనుడు దాదాపు చిక్కిపోయాడు, ఇప్పుడు కనుక నువ్వు నీ రథాన్ని మళ్లించి దుర్యోధన్ని రక్షించుకోలేకపోయావో అక్కడ నీ రారాజు చచ్చిపోతాడు, ఆ తర్వాత ఇంకా నువ్వు చేసేదేముంది, ఈ యుద్ధం నువ్వు ఎవరి కోసం చేస్తావు, నువ్వు ఇప్పుడు ధర్మరాజును పట్టుకోవడం నీ లక్ష్యమా లేదా దుర్యోధన్ని రక్షించుకోవడం నీ లక్ష్యమా, నువ్వే నిర్ణయించుకో. ఇప్పుడు నువ్వు ధర్మరాజుని ఏమైనా చేస్తే అర్జునుడు నిన్ను వదిలిపెట్టడు, కాబట్టి నీకు నిజంగా ధైర్యం ఉంటే నువ్వు వీరుడు అయితే అర్జునుడితో పోరాడి గెలిచి అర్జునుని చంపి అప్పుడు రా ధర్మరాజు దగ్గరికి అంటాడు. దీంతో శల్యుడి మాటలు అర్జునుడు కూడా కర్ణుడు కూడా నిజమే అనిపిస్తాయి. సరే ముందైతే నేను రారాజును రక్షించుకుంటానని తన రథాన్ని తిప్పేస్తాడు. ఇక మొత్తం ఒళ్ళంతా హూనమైపోయి ధర్మరాజు, నకులుడు, సహదేవుడు అలా శిబిరం లోపలికి వెళ్ళిపోతారు. ఇక్కడ ధర్మరాజు పరిస్థితి కోపం, బాధ, భయం అసలు అన్ని రకాలుగా ఉన్నాయి. అసలు ఎక్కడ లేని కోపం వస్తుంది ఇప్పుడు ధర్మరాజుకి. ఎందుకంటే అర్జునుడికి పదే పదే చెప్పాడు, ఆ కర్ణుని మేము ఎవరం ఎదుర్కోలేమయ్యా, నువ్వు ఉండు, నన్ను కాపాడు, ఆ కర్ణుని చంపు, నీ లక్ష్యం కర్ణుని చంపడం అని చెప్పేసి ఉదయం నుంచి చెప్తుంటే అక్కడ దుర్యోధనుడు ఏం చేశాడు, అర్జునుడిని రాకుండా అంత పలోమని గుంపునంతా అర్జునుడి మీదకి పంపాడు. దాంతో అర్జునుడు రాలేకపోయాడు. ఇటు ధర్మరాజు ఎన్నిసార్లు అని పారిపోతాడు, ఒకే రోజు 3 సార్లు కర్ణుని తప్పించుకొని పారిపోవాల్సి వచ్చింది. కాబట్టి అసలు ఈ కోపంలో ధర్మరాజు ఆ కోపాన్ని ఎవరి మీద చూపించాడు, అసలు అర్జునుని ఏమన్నాడు, అర్జునుడికి ఎప్పుడు కోపం వచ్చింది, కర్ణుడికి అర్జునుడికి ఎలాంటి యుద్ధం జరిగింది, అసలు కర్ణార్జునుల యుద్ధానికి సంబంధించి ఎవరు ఎలా యుద్ధం చేశారు, ఏ రకంగా కర్ణుడు చనిపోయాడు అనేది మనం రానున్న ఎపిసోడ్లో చూద్దాము. దీంతో మనకి కర్ణపర్వానికి సంబంధించి రెండో ఆశ్వాసం పూర్తయింది. మనం మూడో ఆశ్వాసం రేపని చెప్పుకుందాం. నేను Mahabharata ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharata లో ఇప్పటి వరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.